ఏపీలో కూటమి ప్రభుత్వం ఏడాది పాలన పూర్తి చేసుకున్న నేపథ్యంలో అధికార విపక్షాల మధ్య మాటల తూటాలు పేలుతున్నాయి తాజాగా వైసీపీ అధినేత వైఎస్ జగన్ రాష్ట్రంలోని పలు చోట్ల చేస్తున్న పర్యటనలో అక్కడ చోటు చేసుకుంటున్న ఘటనలన్నీ ప్రస్తావిస్తూ తాజాగా కూటమి ఏడాది పాలన సభలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ చేసిన విమర్శలు చర్చనీయాంశమయ్యాయి వీటికి వైసీపీ సీనియర్ నేత బొత్స సత్యనారాయణ కౌంటర్ ఇచ్చారు ఈ ప్రభుత్వం చేస్తున్న ఇలాంటివి కార్యక్రమాలని ఇవాళ ఏదో చేస్తే ఇది ఆగిపోతాయి కాదు ఇవాళ ప్రభుత్వం డైవర్షన్ పాలిటిక్స్ వెళ్తుంది జాతకంగా ఒక సంవత్సరం అయిన తర్వాత ప్రజలకు ఇచ్చిన వాగ్దానాన్ని నడివేర్చలేక ప్రజల్లో తరుణంలో ఇక లేక ఇలాంటి కార్యక్రమాలు చేస్తూ పొరదల్లే కార్యక్రమాలు చేస్తుంది మాది ప్రతిపక్ష పార్టీ ప్రజల తరఫున మేము గొంత అడగవలసిన బాధ్యత మాకుంది ఆ ప్రకారమే ఇవాళ ఈ తెలుగుదేశం పార్టీని కూట ప్రభుత్వాన్ని ముఖ్యంగా చంద్రబాబు నాయుడిని ఏదైతే ప్రజలకు వాగ్దానం నుంచి చేశారో ఎన్ని ఇలాంటి ఇలాంటి అక్రమకీతలు పెట్టినా ఏం చేసినా అవన్నీ నెరవేర్చే వరకు మన నుంచి సరే ప్రజలకు ఆ కార్యక్రమాలు చేసే కార్యక్రమాన్ని మేము చేస్తాం అది మా బాధ్యత అది మా బాధ్యత ఆ కార్యక్రమాలు చేస్తాం కాబట్టి ఇవాళ రాష్ట్ర ప్రధాని అందరినీ కోరుతాను ఈ ప్రభుత్వం తాలూకా కొతంత్రాలు కుయత్తులు వారు చేస్తున్న కార్యక్రమాల్ని దయచేసి ఆలోచన చేయండి ఇటువంటి నిత్యమైన ఇటువంటి దుర్మార్మైన పరిపాలనని ఎప్పుడు కూడా ఈ రాష్ట్ర చరిత్రలో స్వతంత్ర చూడలే ఆలోచించే పెద్దల్ని మేధావుల్ని అందరినీ కోరుతున్నాం మా మేము మా పార్టీ ప్రతిపక్ష పార్టీగా మా బాధ్యతను మేము ఎప్పుడు నిర్వహిస్తామనే విషయాన్ని మీ ద్వారా తెలియజేస్తున్నాం ఎవరు మాట్లాడే ఎప్పుడు సీఎం పవన్ కళ్యాణ్ మాట్లాడి దాని ఎవరు ఎవరు ఏం చేస్తారని నరతారా ఎవరు నరతీస్తాడు ఎవరు మొక్కలేదు ఏమనుకుంటున్నారు ఏమనుకుంటున్నారు ఇది ప్రజాస్వామ్యం ఈ ప్రజాస్వామ్యంలో ఎవరు మొక్కలు ఎవరు తెలియక ఉండదు ప్రజలు అందరి తాలూకా మొక్కలు తెస్తారు నా తెస్తారు ప్రజలు ఈ ప్రజాస్వామ్యంలో నుంచి హక్కు లేదు నీ బాధ్యత కాదు నీ బాధ్యత కాదు ఒక మాజీ ముఖ్యమంత్రి వెళ్తున్నప్పుడు ఎవరు మీరు ఎలా కొంత లేదు అంతకుముందు చంద్రబాబు నాయుడు గారు ఆయన ప్రతిపక్ష నాయకుడు ఉన్నప్పుడు ఏమని చెప్పాడు మీ బా మీ ప్రభుత్వం బాధ్యత కాదా ప్రభుత్వం ఇది కాదా ప్రభుత్వం కార్యక్రమం చేయరా ఎందుకు చేయని అడిగలేదా మరి ఇవాళ ఏమైంది గుణం ఏమైందా బుద్ధి ఏమైందా తాగుకా ఆలోచన ఏవే మాటలు ఇవ్వాలా ఇవాళ ఏమైనా అడుగుతున్నా పనికి మన మాటలు పని నేను ఏమి ఏం మాట్లాడుతున్నాను అండర్లైన్ పనికి మాల మాటలు ఇవి బాధ్యత లే మాటలు బాధితారు రాయమ మాటలు బాధితారు రాయమైన మాటలు ఆయన ఒక ఎమ్మెల్యే కాదు ఈ రాష్ట్రానికి మాజీ ముఖ్యమంత్రి అది గుర్తుంచుకోవాలి ఎమ్మెల్యే కాదు మాజీ ముఖ్యమంత్రి ఇవాళ నేను వచ్చి ఎమ్మెల్సీనే కాదు ఒక అపోజిషన్ లీడర్ కౌన్సిల్లో ఇవాళ అది అది గుర్తుంచుకోవాలి అంతేగాని మానేసి ఆయన ఎమ్మెల్సీ ఒక ఎమ్మెల్యే అంటే ఏంటి మాటలు అంటే ఎంత బాధ్యత రహితంగా ఉంది ఎంత బాధ్యత లేకుండా మాట్లాడుతున్నారు అనేది ప్రజలు గుర్తిస్తున్నారు ప్రజ మరి బాధ్యత ఒక ఎమ్మెల్యే అంటే మరి అంతకుముందు కూడా చంద్రబాబు నాయుడు నిన్నప్పుడు వచ్చి ప్రభుత్వానికి ఎందుకు లేదు హక్కు మీరు ఎందుకు ఇది చూడలేదు మాజీ ముఖ్యమంత్రి తెలీదా మీకు జరిపిస్తున్నామని తెలియదా అని ఎందుకు అడిగారు ప్రభుత్వానికి కొన్ని నిబంధనలు ఉంటాయి చట్ట ప్రకారం ఎవరైనా సరే ప్రజాస్వామ్యంలో చట్టాన్ని గౌరవించాలి చట్ట ప్రకారం నడవాలి చట్టాన్ని అందుకునే దానికి అనుకుని వెళ్ళాలి ప్రజాస్వామ్యం పరిరక్షించుకోవాలి మా బాధ్యత మేము అదే చేస్తాం మేము ఎక్కడో చట్టాన్ని డివైడ్ అవ్వం మా బాధ్యత మేము నిర్వహిస్తాం ప్రతిపక్ష పార్టీగా మా బాధ్యతను నిర్వహించుకుంటూ మరి అధికార పార్టీని మేము పదే పదే ప్రశ్నిస్తాం వాళ్ళ నాడు తేడిమేంటి వాళ్ళ మొక్కల తేడిమేంటి కూడా ఇది తెలియక చిన్న చిన్నతనంగా మాట్లాడుతుంది తెలుగు తక్కువ